ఒక చిన్న గ్రామంలో రాజా అనే ఒక అబ్బాయి ఉండేవాడు. అతను చాలా మంచివాడు. అందరికీ సహాయం చేసేవాడు. కానీ ఒక పెద్ద సమస్య ఉండేది. అతనికి అబద్ధం చెప్పడం అలవాటు. ఒకరోజు రాజు చెరువులో చేపలు పట్టేందుకు వెళ్ళాడు. కానీ అక్కడ పెద్దగా చేపలు పట్టలేకపోయాడు. ఇంటికి వెళ్ళి తండ్రికి చెప్పాడు, నాన్న, నేను చాలా పెద్ద చేప పట్టాను, కానీ అది నీటిలోంచి బయటకి తోసేలోపే తప్పించుకుంది అని. అతని తండ్రి చిరునవ్వుతో, అది నిజమేనా అని అడిగాడు. రాజు కాస్త తడబడిపోయాడు, కానీ అబద్ధం చెప్పడం కొనసాగించాడు. అలా రోజులు గడుస్తుండగా గ్రామంలో చోరీలు పెరిగాయి. ఒకరోజు రాజు ఊరి చివర నడుస్తూ ఉండగా ఇద్దరు దొంగలు ఓ ఇంట్లోకి దూరి వస్తువులు దొంగిలిస్తున్నట్లు చూశాడు. వెంటనే గ్రామ పెద్దల దగ్గరకు వెళ్ళి చెప్పాడు. కానీ గ్రామ పెద్దలు రాజుని నమ్మలేదు. నువ్వు ఎప్పుడూ అబద్ధాలు చెబుతుంటావు, ఇప్పుడు నీ మాట ఎలా నమ్మాలి అని అన్నారు. రాజుకి చాలా బాధేసింది. తన అబద్ధాల వల్ల ఎవ్వరూ తనను నమ్మడం లేదని అర్థమయ్యింది. వెంటనే తన తప్పు తెలుసుకుని అందరితో ఇంకెప్పుడూ అబద్ధం చెప్పనని ఒట్టు పెట్టుకున్నాడు. అనంతరం రాజు నిజాయితీగా ఎప్పుడూ నిజం చెప్పే అలవాటు చేసుకున్నాడు. కొంతకాలానికి అందరూ అతనిని మళ్ళీ నమ్మడం ప్రారంభించారు. నిజం చెప్పడం మంచి అలవాటు. చిన్నప్పుడే అలవాటు చేసుకుంటే పెద్దయ్యాక మంచి వ్యక్తిగా మారతారు. మన పెద్దవాళ్ళు నిజాయితీగా ఉండండి అంటారు, ఎందుకంటే అది మన జీవితాన్ని మంచి దారిలో నడిపిస్తుంది.